హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి kakarakaya fry అండి. దానికి పావు కిలో కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయలని కట్ చేసుకుందామండి. మధ్యలో కట్ చేసుకొని లోపల ఉన్న గింజల్ని తీసుకుందామండి. అన్నిటికీ ఇలా మధ్యలో కట్ చేసుకుందామండి. గింజలన్నీ ఇలా తీసుకుందామండి. ఇప్పుడు కాకరకాయల్ని పొడవుగా కట్ చేసుకుందామండి. ఇలా అన్నిటినీ కట్ చేసుకుందామండి. కాకరకాయలన్నీ ఇలా కట్ చేసుకొని వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలండి. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని కొంచెం పెట్టుకుందామండి. చేదంతా వెళ్ళిపోతుంది. ఈ ఉప్పు పసుపు బాగా కలుపుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత కాకరకాయలన్నీ పిండుకొని తీసుకుందామండి. చేదు వాటర్ అంతా వచ్చేస్తుంది. కాకరకాయలన్నీ పిండుకొని ఇట్లా దాంట్లో ఉండే వాటర్ అంతా తీసుకుందామండి. ఈ చేదు వాటర్ అంతా వెళ్ళిపోతుంది, చేదు ఉండదు. బాగా పిండుకోవాలి. చూడండి, కాకరకాయ మొత్తం పిండేసి ఇట్లా వాటర్ తీసేయాలండి. ఈ వాటర్ తీసేసి కడిగేసుకోవాలి. వాటర్లోకి వేసుకొని కడుక్కుందామండి. ఇప్పుడు ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుందామండి.
కుక్కర్ పెట్టుకుని అందులో వాటర్ వేసుకొని కాకరకాయలు వేసుకుందామండి. ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి ఇది. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెము పసుపు వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం చింతపండు వేసుకుందామండి. కుక్కర్కి మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఒక విజిల్ తర్వాత కుక్కర్ మూత తీసుకుందామండి. ఒక విజిల్ తర్వాత కాకరకాయలు అయితే బాయిల్ అయినాయి చూడండి. దీన్ని ఇప్పుడు పక్కన తీసుకుందాం. వాటర్లో నుంచి ప్లేట్లోకి తీసుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకుందామండి. పెద్ద ఆనియన్ ఒకటి తీసుకొని ఇట్లా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో వేసుకుందామండి onion. Onion golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. వెల్లుల్లి ఒకటి తీసుకొని పొట్టు తీసుకొని దానికి పేస్ట్ చేసుకొని వేసుకుందామండి. ఆనియన్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలండి. ఇందులో చింతపండు వాష్ చేసుకొని కొంచెం నానబెట్టుకుందామండి. మూత పెట్టి టమాటాలు కొంచెం ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి వేసుకుందామండి. టమాటాలు ఇంకొంచెంసేపు కుక్ అయితే సరిపోతుందండి. టమాటాలు అయితే కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకుందామండి. దీన్ని ఒకసారి కలుపుకుందాము. ఆ తర్వాత ఇందులో మసాలాలు వేసుకుందామండి. మిరప్పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి.
దీన్ని కొంచెం ఒకసారి కలుపుకొని కుక్ చేసుకుందామండి. ఈ ఉడకబెట్టిన కాకరకాయల్ని పిండి వేసుకుందామండి. పిండేసి ఇందులో ఉండే వాటర్ అంతా తీసేసి వేసుకోవాలండి. ఇలా పిండేసుకొని వేస్తే చేదు ఉండదండి. తినని వాళ్ళు కూడా తింటారు, పిల్లోళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. చేదు అనేది అస్సలు ఉండదు. ఈ వాటర్ అంతా ఇట్లా తీసేసి వేసుకోవాలి. చేదు వాటర్ అంతా ఇట్లా తీసేయాలండి, చేదు ఉండదు. ఇప్పుడు దీన్ని కలుపుకొని కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి 2 స్పూన్స్ వేసుకుందామండి. దీన్ని కలుపుకుందాము. చింతపండు రసం తీసుకుని వేసుకుందామండి. ఇందులో
చింతపండు రసం.
రసం వేసుకుందామండి. ఇందులో కొంచెం బెల్లం వేసుకుందామండి, చేదు లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కలుపుకుందాము. టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే ముందే కొంచెం వేసినాము. హాఫ్ స్పూన్ వేసినానండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని కుక్ చేసుకుందామండి. మూత పెట్టి కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. చూడండి, వాటర్ అన్నీ ఇమిరిపోయినాయి. kakarakaya fry అయితే కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. పక్కన ట్రేలోకి తీసుకుందామండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా చేదు లేకుండా kakarakaya fry అయితే రెడీ అయిపోయిందండి.